హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరో అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే ఈ రోజు 5 తారీఖు అండి, మార్చి నెల 2025. రైతు భరోసా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పినట్టుగానే హామీ ఇచ్చిన మేరకు రైతు భరోసా నిధులు అనేది జమ అవుతూ ఉన్నాయన్నమాట. కొంతమంది ఆ డబ్బులు అనేది జమ కావడం జరిగింది, కొంతమందికి రావడం లేదని అంటున్నారు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం గతంలో రైతు బంధు ఉంటే ఇప్పుడు రైతు భరోసాగా మార్చారు. కొత్త రూల్స్, కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలు రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకునే వారికి, అదేవిధంగా ప్రాజెక్టు నిర్మాణం కింద భూములు ఇచ్చిన వారికి సైతం రైతు బంధు అయితే వచ్చింది. రంగారెడ్డి జిల్లాలో అసలు వ్యవసాయం చేయడానికి అనువుగా లేకున్నా కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. కొంతమందికి వేల ఎకరాల భూమి ఉంటే డబ్బులు అనేది, ఎంత ఎక్కువ ఎకరాల భూమి ఉంటే అంత పైసలు ఎక్కువ పడదని చెప్పేసి రైతు బంధులో ఉండేది. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే కొత్త నిబంధనల ప్రకారం కొత్త రూల్స్ తీసుకొస్తామని, అందుకు అనుగుణంగా గత సంవత్సరంలో మనకు రైతు రుణమాఫీ చేశారు. తర్వాత నెక్స్ట్ పెద్ద ప్రాజెక్ట్ వచ్చేసి రైతు భరోసా తీసుకోవడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు నివేదిక లెక్కల ప్రకారం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగిందని అంటున్నారు. చాలా వరకు అయితే రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం ఈ జిల్లాకు ఎంతమంది పడింది ఎందనే లెక్కల వివరాలతో సహా ఉన్నాయట. కొంతమందికి ఏమో డబ్బులు అనేది జమ కాలేదని చెప్తున్నారు. అసలు ఈ రోజు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, వ్యవసాయ కూలీలకు 6000 రూపాయలు, ఇలాంటి పథకాల్లో ఎలాంటి అప్డేట్స్ అయితే వచ్చాయేంటి? రైతులకు సంబంధించి కిసాన్ పెహచాన్ పత్రం ఐడి అయితే ఇవ్వనున్నారనమాట. ఐడిని ప్రభుత్వ భూమి ఉన్న పండించిన పంటను వంటి వివరాలు ఇందులో పొందుపరుస్తారు. ఇది ఒక రకమైన ఆధార్ కార్డు లాంటిది వంటిది. తప్పనిసరిగా అందరైతే తీసుకోవాలని చెప్పేసి ఈ ఇప్పటికే రాష్ట్రాల్లో దాదాపు 11 రాష్ట్రాలకు చెందిన 3.5 కోట్ల అన్నదాతల సమాచారం అయితే పొందుతున్నారు. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇది అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు గుడ్ న్యూస్ అండి. రేవంత్ రెడ్డి సర్కారు రాష్ట్రంలో కోటి మంది మహిళలకు కోటీశ్వర చేయడమే లక్ష్యంతో సో ముందుకెళ్తున్నట్లు. ఇందులో ప్రధానంగా 8 తారీఖున అయితే ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో మహిళా సంఘాలతో పెట్రోల్ బంకు నడిపించే కార్యక్రమం ప్రభుత్వం ఎప్పుడు సరికొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు మాత్రం ఆ మహిళలనే బస్సు ఓనర్గా చేసే కార్యక్రమాన్ని నడుము బిగించారనమాట. సో ఇక పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా దాదాపు ఈ కార్యక్రమానికి సంబంధించి 150 మహిళా సంఘాలకు 150 ఆర్టీసీ బస్సులు కేటాయించనున్నారు. ప్రతి నెల ఒక బస్సు అద్దెకు 77,220 రూపాయలు ప్రభుత్వమే నేరుగా ఏదైతే మహిళా సంఘాలకైతే కట్ట ఇస్తుందన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ తర్వాత మిగిలిన మండలాల్లో మొత్తం కలిపితే 450 ఆర్టీసీ అద్దె బస్సులు అయితే కేటాయించనుంది ప్రభుత్వం తరఫున.
మొత్తానికి తెలంగాణలో ఈ పథకాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు జమ అయ్యే అవకాశాలు ఉంది, వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఎటువంటి పంటలు వేసినా కూడా జిల్లాలో కోతుల బెడత విపరీతంగా పెరిగిపోయింది. పోడు సాగుల వల్ల అడవుల విస్తీర్ణంలో ఉండాల్సిన కోతులు పొలాల్లో, గ్రామాల్లోకి వచ్చేస్తున్నాయి. ఈ తరుణంలోనే ఆ గ్రామాల్లో ఇంటి గోడలు, ఇళ్లపైన, చెట్లపైన అటు ఇటు దూకుతూ కోతి చేష్టలతో నానా బీభత్సం సృష్టిస్తున్నాయి. పంటలను కోతులను ధ్వంసం చేస్తున్నాయి. కోతులను తరిమించే యత్నం దాడి చేస్తున్నారు. అయితే ఈ తెలంగాణ పల్లెల్లో వానర మూకలు సంచారంపై ఫెడరల్ తెలంగాణ అందిస్తున్న ప్రత్యేక కథనం ప్రకారం కోతుల బెడదలపైన హైకోర్టు రైతుకైతే లేఖ రాశారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారని ప్రభుత్వానికైతే సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. మీరు ఎలాంటి పంటలను రక్షించడానికి కావచ్చు, ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం చెప్పినట్టుగా రైతు భరోసా సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వారికి అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేసింది. అయితే డబ్బులు జమపై అన్నదాతలు అసంతృప్తి, ఏ పద్ధతి ప్రకారం అమలు చేస్తున్నారో అంతుపట్టని వైనం అని చెప్పేసి ఎకరం ఉన్న రైతులకు కూడా జమ కాని డబ్బులు, సో కొంతమందికి డబ్బులు అనేది జమ కాలేదట. ఇప్పటి వరకు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు చొప్పున నిధులు జమ చేసినా కానీ కొంతమందికి అయితే రాలేదని అంటున్నారు. లేక సర్వే నెంబర్ల వారీగా రైతుల ఖాతాలో వేశారా, లేదంటే డబ్బులు ఎకరాల వారీగా జమ చేశారన్న విషయంపై తెలియక గందరగోళంగా ఉన్నట్లు. ఇక ప్రభుత్వం మరికొంతమందికి అయితే డబ్బులు రిలీజ్ చేసినప్పుడు కొంతమందికి రాలేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల డబ్బులు అనేది పడలేదని చెప్తూ ఉన్నారనమాట. ప్రజాపాలన జనవరి 27 తారీఖున కార్యక్రమాన్ని మండలానికి ఒక గ్రామం చొప్పున ఎంపిక చేశారు. తర్వాత మిగతా 31 వరకు సాగు చేసిన, మార్చి 31 వరకు సాగు చేసిన వారికి రైతు భరోసా అందజేస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం అనేది ఎకరాల వారీగా రిలీజ్ చేస్తూ వస్తుంది. అయితే కొంతమందికి డబ్బులు పడకపోవడానికి కొన్ని technical issue, Aadhaar card, IFSC code, పట్టా పాస్ పుస్తకం నెంబరు, కొన్ని సర్వే నెంబర్ బ్లాక్ కావడం ఇలాంటి కొన్ని పొరపాట్లు అయితే జరిగాయట. సో వాటిని సాల్వ్ చేస్తున్నారట అధికారులు కూడా గుర్తించి మార్చి 31 తారీఖు లోపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణలో కీలక నిర్ణయం, వాళ్ళకు గుడ్ న్యూస్. ఇక నుంచి బిల్లులు సకాలంలో ఏదైతే విద్యార్థులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 25,941 పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలవుతుంది. సుమారు 18.19 లక్షల మంది విద్యార్థులకు భోజనం అందుతుంది. ఈ స్కీమ్ సంబంధించి ప్రతి నెల 50 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఇక మధ్యాహ్న భోజనానికి సంబంధించి బిల్లులు అనేది ఆలస్యం చేయకూడదని, సో ఇందుకు సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి 8వ తరగతి వరకు అయ్యే ఖర్చులు 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుండగా 40% రాష్ట్ర ప్రభుత్వం, 9, 10 తరగతులకు అయ్యే ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం భర్తీస్తుందన్నమాట. సో ఇక బిల్లులు అనేది సకాలంగా ఎలా అంటే దీనికి చెక్ చేసుకోవడానికి, చెక్ పెట్టేందుకు స్టేట్ సెంటర్ నుంచి డబ్బులు ఏజెన్సీ నిర్వాహకులకు పడేలా చర్యలు తీసుకుందనమాట. సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్నారు పిఎం కిసాన్ సంబంధించి.
కొంతమందికి ఏమో డబ్బులు అనేది జమ అయ్యాయన్నమాట, కొంతమందికి రాలేదంటున్నారు. అప్లికేషన్ సంబంధించిన నిధులు తీసుకోలేదన్నమాట. కొంతమంది ఏదైతే 19 విడత వచ్చినా కూడా కొంతమంది పోస్ట్ మ్యాన్ ఆ డీటెయిల్స్తో పాటు ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు, ఎప్పటికి రెగ్యులర్గా లేకపోవడం వల్ల అని చెప్పేసి. 18, 19 విడతలు పడని వారికి సైతం నెక్స్ట్ మనకి 20 సీజన్లో రావడానికి అవకాశం అయితే ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి, ఎలాంటి పొరపాట్లు అయితే చేయొద్దు. రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్ చెప్పారండి. ఇప్పటికే పాత రేషన్ కార్డు క్యూఆర్ రేషన్ కార్డుతో ఇవ్వనున్నారు. కొత్త డిజైన్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక పాత వాటి స్థానంలో కొత్తవి అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ఈ రేషన్ కార్డు మీద ఉత్తమ్ కుమార్, సీఎం రేవంత్ రెడ్డి ఫోటో అయితే ఉండబోతున్నాయి. ఇక ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు ఏదైతే ఉన్నాయో వారందరికీ పంపిణీ అయితే జారీ జరుగుతుంది. 80 లక్షల మందికి అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. సో కలర్ నమూనా ఎలా వచ్చిందంటే లేత నీలి రంగులో వచ్చేసి చేరున్నారు. కొత్త రేషన్ కార్డుపై ఇద్దరు ఫోటోలు అయితే ఉంటాయన్నమాట. సో ఇక మరొకటి గుడ్ న్యూస్ ఏంటంటే ఒక స్మార్ట్ కార్డు ఏటీఎం కార్డు లాగా అయితే ఉండబోతుంది. క్యూఆర్ కోడ్ అయితే చిప్ అయితే ఉండబోతున్నట్లు. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా అదే రోజు నుంచి సన్నబియ్యం ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారండి. ఇక తెలంగాణలో ఇప్పటికే జనవరి 1 తారీఖు నుంచి పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి మార్చి మొదటి వారం నుంచి డబ్బులు జమ అవుతాయన్నారు. సో తప్పనిసరిగా ఈరోజు బ్యాంకు పనిదినాలు బట్టి ఈ మార్చి నెలలో దాదాపు సగానికి సైగా బ్యాంకు హాలిడేస్ అయితే ఉన్నాయి కాబట్టి బ్యాంకు పనిదినాలు బట్టి మీ అకౌంట్లో జమ అవుతాయండి. ప్రభుత్వం చెప్పినట్లు ఇప్పుడు 15 రోజుల సమయం మాత్రమే ఉన్నట్లు సగానికి సగం. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం స్పీడప్ అయితే చేస్తుంది అనమాట. భరోసా నిధులు అనేది ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారండి. ఇందుకే 3,000 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మరొక 6,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయాల్సి అయితే ఉంది. ఇప్పటికీ 3 ఎకరాల వరకు జమ చేస్తే 4, 5 ఎకరాల వరకు ప్రభుత్వం డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. అది రెండు విధాలు, ఒకటేమో కొత్తగా 3 ఎకరాలు 4 ఎకరాలు, అందులో వచ్చేసి 3 నుంచి 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న వారికి 2 ఎకరాలు పక్కన పెట్టి, 4 ఎకరాలు ఉన్న వారికి 1 ఎకరం పక్కన పెట్టి 3 ఎకరాల వరకు జమ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇబ్బందులు ఉన్నట్టే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే మీకు డబ్బులు పడే అవకాశాలు కూడా ఉంది కాబట్టి మార్చి 31 తారీఖు లోపు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుల ఖాతాలో సాగు చేసిన వారికి గతంలో ఏదైనా పొరపాట్లున్నా, టెక్నికల్ ఇష్యూలు ఉన్నా, సర్వే నెంబర్ బ్లాక్లు ఉన్నా అటువంటి వారందరికీ కూడా మార్చి 31 లోపు డబ్బులు జమ అవుతాయి అనమాట. ఇదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అప్డేట్ అండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి అందరం కూడా ఎదురు చూస్తున్నారు కదా, 4 విడతల్లో 5 లక్షలు 6 లక్షలు. సో ఇలా 15 తారీఖు నుంచి డబ్బులు పడతాయి. ఇప్పటివరకు బేస్మెంట్ ఎవరైతే కట్టుకోలేదో కట్టుకుంటున్నారు చాలామంది. 72,000 మందికి ఇళ్ళ పట్టాలు వచ్చాయి. సో చాలామంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి పరిస్థితి ఏంటంటే మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు గతంలో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఏ లిస్ట్లో ఉందని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్ళలో క్లియర్గా మెన్షన్ అయితే చేసుకున్నారు. లిస్ట్ అయితే ఉంది L1, L2, L3లో. సో L1లో ఉన్న వారికి ఇంపార్టెంట్ ఇస్తారు. L2లో ఉన్న వారికి ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కట్టుకున్న ఇల్లు ఉన్నాయి కదా, అవి వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం ప్రతిపాదన తీసుకున్నట్టు తెలుస్తుంది. అన్నిటికీ జియో ట్యాగింగ్ ప్రతి స్టేజ్లో ఏ స్టేజ్లో ఆగిపోయింది అనే విధంగా ఆన్లైన్లో కూడా చేయబోతున్నట్లు తెలుస్తుంది. భూభారతికి సంబంధించి గుడ్ న్యూస్ అండి. అందులో వచ్చేసి ఇప్పటికే కొంతమందికి మీ రిజిస్ట్రేషన్ ఏ ప్రాసెస్ ఉంది, కొంతమందికి భారతిలో వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో అయితే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతులకు రైతు పట్టాలు కావచ్చు, రైతు బంధు రాకపోయినా కొన్ని రైతు భరోసా విషయాల్లో కావచ్చు, గ్రామాల్లో అయితే ఇట్లా పంచాయతీ ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రభుత్వం కొత్త విధానాలు, కొత్త మార్గదర్శకాలు అయితే రూపొందిస్తుంది అనమాట. త్వరలోనే 600 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే, ప్రతి మండలానికి ఒక సర్వేయరు, డిప్యూటీ సర్వేయర్లు ఉండే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. ప్రభుత్వ పథకాలు, రైతులకు సంబంధించి వివిధ పథకాలు అనేది వీడియోలో తెలుసుకున్నాం కదండి. వీడియో ఎండ్ వరకు అయితే వచ్చిందండి. సో ప్రతిరోజు ఇలా వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. Thanks for watching.